ఆదిలాబాద్ను అభివృద్ధి చేయడానికే తాను వచ్చానని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు. ఆదిలాబాద్లో పర్యటించిన పాల్ మీడియా సమావేశం నిర్వహించారు. బంగారు తెలంగాణ పేరిట ప్రజలను ప్రభుత్వాలు మోసం చేస్తున్నాయని ఆయన ఆరోపించారు. తెలంగాణ సర్పంచులకు ఆపన్నహస్తం అందించనున్నట్టు తెలిపారు. 34 ఏళ్ల క్రితం ఆదిలాబాద్ ఎలా ఉందో ఇప్పుడు అలానే వెనుకబడి ఉందని కేఏ పాల్ విచారం వ్యక్తం చేశారు.
నేను బంగారు తెలంగాణ చేస్తారు, ఆ ఆంధ్రులందరూ దొంగలు, కుక్కలు, నక్కలు ఏయో ఆయన పేలాడు, ప్రజలను రెచ్చగొట్టాడు, వందల మందిని బలి చేశారు వాళ్ళ మాటల ద్వారా. హరీష్ రావుకి మ్యాచ్ బాక్స్ దొరకలేదు. ఎంత దారుణం అది. అంటే మన ప్రాణాలు అయితే మన BC, SC, ST, Muslim, Christian మన 90% మన ప్రాణాలకైతే విలువ లేదు. వాళ్ళ ప్రాణాలు లక్షల కోట్లు, మన ప్రాణాలు లక్ష 2 లక్షలు. సర్పంచులారా, ఎంపీటీసీ, జెడ్పీటీసీలారా, ఆదిలాబాదులో ఒక్కరు కూడా ఇంకో పార్టీ తరపున ఈసారి పోటీ చేయకండి. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అందరూ కలవండి, మనం ఒకటే. పార్టీలకు అతీతంగా యునానిమస్గా మీరు నిలబడండి. నేను ఇచ్చిన కరపత్రాలు తీసుకొని వెళ్ళండి. మీ పని గెలవడం, నా పని అభివృద్ధి. చేశాను, చేసి చూపించడం. ఎన్ని రోజుల్లో? 100 రోజుల్లో గెలిచిన ప్రతి గ్రామానికి ఉచిత విద్యా వైద్యం. కానీ కేసీఆర్ గారు ఏమన్నారు?